అందరికీ నమస్కారం. నేను మీ Siddham Ravi. Welcome back to your YouTube channel. ఈరోజు ముఖ్యంగా మనం విషయానికి వస్తే, గత కొద్ది రోజులుగా నేను వీడియోలు చేయలేకపోయినా ముఖ్యంగా కారణం ఏంటంటే నా సమయభావం కుదరక. ఈరోజు ముఖ్యంగా శ్రీరెడ్డి మాట్లాడుతుంది హిందుత్వం గురించి, జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్ యొక్క ఉప ముఖ్యమంత్రి గురించి. ఈరోజు తిరుపతి లడ్డు ఎంత పవిత్రమైనదో, దాంట్లో ఎంత కలుషితమైందో, వైసీపీ గవర్నమెంట్లో ఎంతమంది దోషులు ఉన్నారో దాని గురించి నిన్న మొన్న పవన్ కళ్యాణ్ గారు గత 3 రోజుల కాంచి ప్రతి ఒక్కరిని కదిలిస్తూ హిందూ మతాన్నే కాదు సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ, అదేవిధంగా ఏ అన్య మతస్థులను కించపరచకుండా, అది ముస్లిమ్సే కావచ్చు, జీసస్సే కావచ్చు, క్రిస్టియన్సే కావచ్చు, ఏ వ్యక్తులను ఏ మతాన్ని కించపరచకుండా సర్వ మతాలు ఒకటే. మన మతాన్ని కించపరిచినప్పుడు, మన మతానికి భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా ఏ వ్యక్తి అయినా మాట్లాడతాడు. అదే వ్యక్తి ఈరోజు మాట్లాడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పైన అవాకులు చెవాకులు నిన్న మొన్న ప్రకాష్ రాజు ప్రతి ఒక్కరూ సర్వ మతాలు ఇక్కడ ఒకటే, ఏ మతం ఎక్కువ కాదు, ఏ మతం తక్కువ కాదు, కానీ ఏ మతానికి చెందిన వ్యక్తులు ఆ మతానికి గౌరవం ఇవ్వాలి, అన్య మతాలకు కూడా గౌరవం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు తిరుపతి తిరుమల లడ్డు కలుషం వెనుక, అవినీతి వెనుక గతంలో గవర్నమెంట్లో ఉన్నది వైసీపీ గవర్నమెంట్, దాని వెనుక ఎంత కుంభకోణం జరిగింది, హిందూ పవిత్రాన్ని, ఆ లడ్డు ఎంత పవిత్రమైనది, ఇక్కడ మన ఒక తెలుగు రాష్ట్రాలకే కాదు విదేశాలకు కూడా ఆ లడ్డు వెళ్తుంది. అంత పవిత్రమైన వెంకటేశ్వర స్వామిని కించపరిచిన ఈ వైసీపీ గవర్నమెంట్ను నిలదీసిన వ్యక్తి పైన ఇన్ని దూషణలు, ఇన్ని వ్యతిరేకతలు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి హిందువులకు ఒక్కరికే సపోర్ట్ కాదు, తన ధర్మాన్ని తను గౌరవిస్తూ ఇతర మతాలను, ఇతర సమాజాన్ని గౌరవిస్తూ, హిందువులే కావచ్చు, ముస్లిమ్సే కావచ్చు, క్రైస్తవులే కావచ్చు, ప్రతి ఒక్కరిని గౌరవిస్తూ ముందుకెళ్లే వ్యక్తి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్. ఎక్కడ పేద ప్రజలకు కష్టం వస్తే అక్కడ ముందు ఉండే వ్యక్తి, ముందు ప్రశ్నించే వ్యక్తి పవన్ కళ్యాణ్ అనే సంగతి కొంతమంది చాలా వ్యక్తులు, ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, అనేక వ్యక్తులు మర్చిపోయి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు హిందువులకు సపోర్ట్గా నిలిచాడు అంటే ఈరోజు హిందువులకు సపోర్ట్ కాదు, ప్రతి ఒక్కసారి హిందూ మతాన్ని గౌరవిస్తూ తన మతాన్ని తన గౌరవించుకుంటూ ఎదుటి మతాలకు విలువిచ్చే వ్యక్తి పవన్ కళ్యాణ్. సర్వ మతాలు ఒకటే, ఇక్కడ ఓట్ల కోసం రాజకీయం కాదు, కులాల కోసం రాజకీయం కాదు, ప్రజలు మారాలే, వ్యవస్థ మారాలే అని జనసేన పార్టీ పెట్టి ఈరోజు అలుపెరుగని పోరాటం చేస్తూ అనేక వ్యక్తులతో మాట పడి ఈరోజు డిప్యూటీ సీఎం ఆంధ్రప్రదేశ్కి అయ్యాడంటే ఒక మతాన్ని గౌరవిస్తే కాదు, తన మతాన్ని తను గౌరవించుకుంటూ మిగతా మతాలకు విలువిచ్చే వ్యక్తి ఈ దేశంలో ఎవరైనా ఉన్నారంటే ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని మేము గర్వంగా చెప్పుకుంటాం. ఎందుకంటే మతాల ప్రస్తావన లేని రాజకీయం అని జనసేన పార్టీలో ఉంటుంది. మీరు కావాలంటే చదవచ్చు, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అని మనకు పురాణాల్లో ఉంటుంది. అవన్నిటినీ గౌరవించే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈరోజు జీసస్సే కావచ్చు, క్రిస్టియన్సే కావచ్చు, ప్రతి ఒక్క మతాన్ని గౌరవించే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈ చెత్త శ్రీరెడ్డి పిచ్చి బాగుడు బాగుతుంది. ఈవిడకు ఒకసారి కౌంటర్ ఇద్దాం. మిత్రులారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి తెలియజేసుకుంటున్నాం.
చెప్పండి,
చెప్పు.
పెట్టండి డిబేట్. చెప్పులు వేసుకుని ఏ వేదం చెప్పింది దీక్ష చేయమని చెప్పి? ఎందుకు దీక్షలను తగిలించుకుంటారు? రేపొద్దున అయ్యప్ప భక్తులు, భవానీ భక్తులు, వారాహి భక్తులు, అందరి భక్తులు మాలలు వేసుకుంటారు. మీరు నాకు చెప్పులు వేసుకోమంటారా? ఇప్పుడు మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎంతో కొంతమంది ఉన్నారు కదా, ఒక పర్సంటేజ్ ఆఫ్ పీపుల్ ఉన్నారు కదా, వాళ్ళందరికీ ఏం మెసేజ్ ఇస్తున్నారు మీరు?
రాష్ట్ర ప్రజలందరికీ కనబడని చెప్పులు ఈ శ్రీరెడ్డి ఒకదానికే కనబడ్డాయి. రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎం హోదాలో ఉంచారు. ఎందుకు? తన విజ్ఞత, ప్రజల పట్ల చిత్తశుద్ధి. ఎందుకు ఇచ్చారు డిప్యూటీ సీఎం అనే హోదా? ప్రజలందరూ ఎందుకు నమ్మినారు? నువ్వు చెప్తే ప్రజలు నమ్మడానికి ఇక్కడ అమాయకులు ఎవరు లేరు. చెప్పులేసుకొని నీకు ఎక్కడ కనబడ్డాడు? ఒక విజువల్స్ ఉంటే చూపించు నువ్వు. శ్రీరెడ్డి చెత్త బాగుడు బాగుడు కాదు. నీ చెత్త మాటలు నీ జగన్ రెడ్డి చెప్పుకో. ఇక్కడ వచ్చి జన సైనికులకు రాష్ట్ర ప్రజల అమాయకులు కాదు ఇక్కడ.
ఈ దీక్షలన్నీ వెనకాల మీరు కేవలం హిందువుల్ని వాళ్ళ అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం, వాళ్ళని మెప్పించడం కోసం, మీ పొలిటికల్ లాభం కోసం ఈ వేషాలంతే. పెళ్లి చేసుకునే క్రిస్టియన్స్ ని కనీసం మీ పిల్లలకి హిందువుల పేర్లు పెట్టారా? హిందువుల పేర్లు పెట్టారా? మీ ఎంతమంది భార్యలు సార్ మీకు? మూడో భార్యకి పుట్టిన పిల్లలే కదా సార్?
ఇక్కడ హిందూ ముస్లిం మధ్యలో రెచ్చగొట్టింది ఎవరు? సనాతన ధర్మం ఇది. రెండు వేస్ ఉంటాయి. ఒకవైపు హిందువులు ఉంటారు, ఒకవైపు ముస్లింలు ఉంటారు, ఒకవైపు క్రిస్టియన్స్ ఉంటారు. ఇది సనాతన ధర్మం. ఏ మతస్థులకు ఆ మతాన్ని పాటిస్తారు. ఇతరుల మతాలకు భంగం కల్పించేంత వరకు ఏ మతస్థులు రోడ్డు మీదకి రారు. తిరుపతి లడ్డు ఎలా కలుషితమైంది మీ వైసీపీ గవర్నమెంట్లో అని నిలదీయడం తప్ప. సిగ్గులేని శ్రీరెడ్డి, నువ్వు చెప్పు మరి సమాధానం. రోడ్డు మీద బట్టలు ఇడిసేసుకొని నీకు ఒక సినీ అవకాశం రాకపోతేనే నువ్వు పెద్ద రాద్ధాంతం చేసినావు కదా ఫిలిం ఇండస్ట్రీలో.
మా అసోసియేషన్ బోర్డులో. మరి అలాంటిది హిందూ మతస్థులకు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి ఎంత పవిత్రమైన దేవుడు. అలాంటి వ్యక్తికి, అలాంటి దేవుడికి భంగం కలిగినప్పుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి వస్తాడు, తప్పు జరిగిన కాడ నిందిస్తాడు. సర్వ మతాలు ఒకటే ఇక్కడ, ఏ మతం ఒకటి వేరు కాదు, ఒకటి మతం తక్కువ కాదు, ఒక మతం ఎక్కువ కాదు. నీకు తెలిసింది తక్కువ, నువ్వు మాట్లాడేది ఎక్కువ. పవన్ కళ్యాణ్ గారి గురించి నీకేం తెలుసు? గతంలో నువ్వు మాట్లాడినావు కదా మాటలు, సిగ్గు లేకుండా ఇంకా వచ్చి జబర్దస్త్ రోజు ఆడ పండుకున్నది నువ్వు వచ్చి ఇక్కడ లేస్తానవా?
ఒక రెండవ భార్య మీడియా ముందుకు వచ్చి ఏడ్చింది కదా సార్, ఆడోళ్ళని ఏడిపించమన్నా చెప్పింది. ద్రౌపదిని ఏడిపించినందుకు మహాభారతం జరిగింది, సీతమ్మని ఏడిపించినందుకు రామాయణం జరిగింది, సచీదేవిని ఏడిపించినందుకు శివపురాణం జరిగింది. ఎవడు ఒక తండ్రి ఏడిపించినా లేకపోతే భర్త ఏడిపించినా
ఏ భార్య వచ్చి నీ ముందుకు వచ్చి ఏడ్చిందమ్మా? ఏ భార్య వచ్చి నీ ముందుకు వచ్చి పవన్ కళ్యాణ్ గారు నన్ను వేధించిండు, నన్ను వాడుకొని సహజీవనం చేసి నన్ను వదిలేసిండని ఏ భార్య అన్న వచ్చి నీకు చెప్పిందా? అన్ని జంబలకడి పంప జబర్దస్త్ మాటలు మాట్లాడుతావు శ్రీరెడ్డి, చెత్త మాటలు తప్ప. నువ్వు ఆడదాని వైపు బతికిపోతున్నావు. ఏ భార్య వచ్చి నీ ముందట పవన్ కళ్యాణ్ గారు నన్ను వేధించిండు, ఇన్ని రకాలుగా వాడుకొని నన్ను అవసరాలు తీర్చుకొని వేధించిండని ఏ భార్య మీడియా ముందటికి వచ్చి బహిరంగంగా ప్రజల మధ్యలో చర్చ పెట్టింది? ఏ భార్య చెప్పింది నీకు చెప్పు? నీకు సినీ అవకాశాలు రాక బహిరంగంగా బట్టలు ఇప్పుకొని నువ్వు సినీ ఇండస్ట్రీలో మహా అసోసియేషన్ ముందు బట్టలు ఇప్పుకొని నగ్నంగా నువ్వు వీడియోలు తీసుకొని పాపులర్ అయ్యి ఈరోజు ఫేస్బుక్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో పాపులర్ అయినవు. నీకు అంతకు మించి నీకు అర్హత ఏమున్నది పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకో శ్రీరెడ్డి. నీలాంటి వ్యక్తులు చేయబట్టి ఈరోజు ఆడ సమాజం మొత్తం చెడిపోతుంది, నీలాంటి వ్యక్తులు చేయబట్టి. అయినా నాకు తెలియక అడుగుతా, పురాణాల్లో దేవుళ్ళే మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అర్జునుడు చేసుకోలేదా? ఇంతమంది దేవుళ్ళు మూడు మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నారు. అది పురాణం నుంచి వచ్చింది. అది ఒక వ్యక్తికి ఒక మహిళకు పడకపోతే విడాకులు తీసుకునే చట్టం ఉంది, మన రాజ్యాంగంలో రాసి ఉంది. నీలాగా ముగ్గురు ముగ్గురుతోటి, నలుగురు నలుగురితోటి అవకాశాల కోసం కులకలే కదా. అవసరం తీరిలాగా ఒకలాగా, అవసరం తీరకుండా ఒకలాగా విడాకులు ఇచ్చి ధైర్యంగా పెళ్లి చేసుకున్నాడు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి. విడాకులు ఇచ్చి, ఇది సనాతన ధర్మం. సనాతన ధర్మం అంటే ఒక వ్యక్తికి ఒక మహిళకు పడనప్పుడు విడాకులు తీసుకునే హక్కు రాజ్యాంగంలో రాసి ఉంది, పొందుపరిచి ఉంది. ఇది అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇది.
బలవంతంగా ఏ మహిళనైనా ముట్టుకున్నాడా? ఏ మహిళ వచ్చి 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని బహిరంగంగా ఇక్కడ చర్చ జరిగిందా? ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏ మహిళ నిందించిందా? గబ్బు శ్రీరెడ్డి అని దొంగ మాట చెప్తా వచ్చి సిగ్గుండాలను మాట్లాడే ముందు.
లేకపోతే పరాయోడు వచ్చి ఏడిపించినా కానీ ఆడపిల్లని ఏడిపించినందుకే మొత్తం ఇవన్నీ జరిగినాయి. మీరు ఒక తెలుగు ఆడపిల్లలకి ఒక అవకాశం ఇవ్వరు. తెలుగు ఆడపిల్లలు వచ్చి అడుక్కోవాలి. మీరు సినిమాల్లో యాక్ట్ చేశారు కదా సార్, ఇలా ఉన్నారా మీ మీ హీరోయిన్స్? ఇలా పెట్టి యాక్ట్ చేయించారా? ఇలా పెట్టి యాక్ట్ చేయించారా? సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కదా, మీ సినిమాల్లో ఉండే హీరోయిన్స్ ఏ బట్టలు వేసుకుంటున్నారు, ఏ బట్టలు వేపిస్తున్నారు మీరు?
సినిమా వేరు, సనాతన ధర్మం వేరు. అది ఫీల్డ్, వృత్తి వేరు, మనం బయట ప్రవర్తించేది వేరు. నీలాగా నడి రోడ్డు మీద బట్టలు ఇప్పుకొని అవకాశాల కోసం అవసరానికి వాడి దగ్గర వీడి దగ్గర పోవుడు, అవసరం తీరినాక వాని మీద కేసులు పెట్టుడు, వీని మీద కేసులు పెట్టుడు కాదు సనాతన ధర్మం అంటే. మన నిజ జీవితంలో పాటించాలి. సినిమా వేరు, సనాతన ధర్మం వేరు. మన వృత్తి కాడికి పోయినాక పని చేయకపోతే ఆ పనికి తగ్గట్టు వస్త్రాలు వేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ సనాతన ధర్మం అంటే నీలాగా రోడ్డు మీద బట్టలు ఇప్పుకొని అవకాశాలకు వాడు నన్ను వాడుకున్నాడు, వీడు నన్ను వాడుకున్నాడు అని చెప్పడం అనుకుంటున్నావా? సిగ్గుండాలి నీకు. మళ్ళీ వచ్చి నువ్వు ఇంకా మాట్లాడుతున్నావు. చెప్పు.
నో, ఇవన్నీ మాట్లాడకూడదు. మాట్లాడితే వాళ్ళ మీద ఏదో ఒక కేసు అంటగట్టేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి టార్చర్ పెట్టి వాళ్ళని లోపలేసేయాలి. ఎందుకంటే మీ కులం వాళ్ళు అధికంగా ఉన్నారు కాబట్టి సోషల్ మీడియా అందరినీ రెచ్చగొట్టి వాళ్ళ మీద ఉసిగొల్పి ఆ చేతిలో మీరే ఇంకా మీకు అవకాశం కూడా ఉంది కదా, గవర్నమెంట్ గా మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి నాలుగు కేసులు పెట్టేసి లోపలేసేయండి సార్. ఇదే సనాతన ధర్మం.
సనాతన ధర్మం అంటే 4 కేసులు పెట్టాలంటే నీ మీద 40 కేసులు కాదు, 400 కేసులు పెట్టచ్చు నువ్వు పవన్ కళ్యాణ్ గారి మీద మాట్లాడిన మాటలకు. నువ్వు, నీ రోజా, నీ వైసీపీలో ఉన్న చెత్త విధవలందరి మీద ఇప్పటికే తీసుకుపోయి లోపల వేయాలి. సనాతన ధర్మం అంటే అది కాదు. ప్రతి మతానికి గౌరవించి, ప్రతి వ్యక్తికి గౌరవించి, ప్రతి వ్యక్తికి స్వేచ్ఛ కలిగేలాగా ఇది ప్రజాస్వామ్యం అని వివరించడం సనాతన ధర్మం అంటే. ఏ వ్యక్తికి ఏ మతం పుచ్చుకున్నా కూడా మతాన్ని బెదిరించి కానీ భయపెట్టి కానీ మతాన్ని అంటగట్టడం పద్ధతి కాదు. లడ్డు, తిరుపతి లడ్డు కలుష్యం కాకపోతే మరి మీ జగన్ రెడ్డి ఎందుకు రోడ్డు మీద నడుచుకుంటా పాదయాత్రకు తిరుమలకు వస్తున్నాడు? మరి ఇన్ని రోజులు తెలియదా? సతీ సమేతగా మీ జగన్ రెడ్డి సతీ సామెత్రిగా ఎందుకు రాలేదు తిరుమలకు? క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి కాబట్టి, అన్య మతస్థుడు కాబట్టి డిక్లరేషన్ తీసుకొని ఖచ్చితంగా తిరుమలకు రావాలి. ఎందుకంటే ఇది పవిత్రమైన దేవస్థానం ఈ భారతదేశంలోనే, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి. ఇక్కడ అపవిత్రం జరిగిందంటే ఖచ్చితంగా ఏ హిందూ వ్యక్తి అయినా స్పందిస్తాడు, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా. ఒక మసీదులో చర్చ జరిగింది, ఒక మసీదు మీద దాడి జరిగిందంటే ముస్లిమ్స్ ఊరుకుంటారా? ఒక క్రైస్తవ దేవస్థానం, ఒక చర్చిలో దాడి జరిగిందంటే క్రైస్తవులు ఊరుకుంటారా? అలాగనే ఒక గుడిలో, ఒక దేవస్థానంలో చర్చ జరిగిందంటే ఖచ్చితంగా హిందూ సమాజం స్పందిస్తుంది. ఎవరి హక్కులు వాళ్ళకు ఉంటాయి. అన్ని కులాలు అన్ని మతాలు ఒకటే. కాకపోతే ఏ మతానికి భంగం కలిగినా ప్రతి వ్యక్తి స్పందిస్తాడు. అలాగనే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి స్పందించాడు. అతనికి సమాజం మీద బాధ్యత ఉంది, ప్రజల మీద బాధ్యత ఉంది, నీతి నిజాయితీ పరుడు కాబట్టి స్పందించాడు. నీలాంటి ఆట బొమ్మలకు, రోడ్డు మీద బట్టలు ఇప్పుకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది? చెప్పు. నువ్వు ఇంకొకసారి మాట్లాడితే నిన్ను తీసుకుపోయి ఫస్ట్ జైలు వేయాలి. జై హింద్, జై జనసేన.